ఆంధ్ర రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియా కూటమి ప్రభుత్వంలో విచ్చలవిడిగా చెలరేగిపోవడం, ఈరోజు ప్రజలకి రక్షణ లేకుండా ప్రజల మీద దాడులు, అనేక రకాలైనటువంటి హత్యలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటీవల నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒక సామాజిక ఉద్యమకారుడు, ప్రజలలో ఉన్నటువంటి రుగ్మతలని రూపుమాపాలన్నటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి, తానున్నటువంటి కాలనీని సంస్కరించుకోవాలనేటువంటి ఆలోచనతో పెంచలయ్య అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం, దాని మీద చెడు అలవాట్లు, దుర్వ్యసనాల మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలని ఆయన అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొంతమంది అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకి అతని ప్రవర్తన కంటగింపుగా మారడం, దానితో పెంచలయ్యని హత్య చేయడం జరిగింది. దురదృష్టం, పెంచలయ్య ఏదైతే ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, గంజాయి మీద పోరాటం చేస్తున్నాడో, మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ అమ్మకాలు చేస్తున్నటువంటి ఆ కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులే ఈరోజు ఈ దాడిలో పాల్గొని దాడికి పురుగొల్పి ఆయన్ని హత్య చేయడం జరిగింది. అంటే మా వ్యాపార లావాదేవీలకి మీరు అడ్డముంటే మేము ఎవరినైనా సరే నిర్మూలిస్తాము అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించారనేటువంటి దానికన్నా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ విసిరారు. చంద్రబాబు నాయుడు దాదాపుగా 18 నెలలు అధికారంలోకి వచ్చి ఈ 18 నెలలలో నువ్వు ఎటువంటి కార్యకలాపాలు చేపట్టావు, ఏ విధంగా దీన్ని అరికట్టడానికి పథకాలు రచించావు, ఏ విధంగా దీన్ని రూపుమాపాలనేటువంటి ఆలోచన చేశావు అనేటువంటిది మాని అధికారంలోకి రాగానే డాంబికాలు పలికి 100 రోజుల్లోనే నేను నిర్మూలించేస్తాను, డ్రగ్స్ రహిత ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దుతాను అని చెప్పి ఆయన ఆకాశాన్ని అంటేటువంటి విధంగా ప్రకటన చేయడం జరిగింది. ఈరోజు 550 రోజుల పైచిలుకు నువ్వు అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు డ్రగ్స్ ని రూపుమాపడం చేతగాక, దానిని అడ్డుకోలేక, నీ కింద ఉన్నటువంటి మీ శాసనసభ్యులే వాటిని ప్రోత్సహిస్తూ ఆ విధంగా వాళ్ళు దానిని ముందుకు తీసుకువెళ్తూ ఉంటే వాళ్ళకి వాళ్ళ ఒక అండదండలు అందిస్తుంటే, నిన్న సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పెంచలయ్య హత్య పట్ల ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా వ్యవహరించాలనేటువంటి కనీస పరిజ్ఞానం కూడా లేకుండా దానిని రాజకీయాలకు వాడుకొని ఉంగుటూరులో జరిగినటువంటి కార్యక్రమంలో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే తప్పు అన్నట్టుగా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆయన దివాలా కోరుతనానికి, దిగజారుడుతనానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి లోతుగా అధ్యయనం జరిపి ఏ విధంగా జరిగిందనేటువంటి దాని మీద విశ్లేషించాలా, మరలా ఇటువంటి పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలి తప్ప ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వాహకం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెంచి పోషించింది అని మాట్లాడితే పైనుంచి కింద దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద ఈ రోజు మీరు లేనిపోయినటువంటి అభండాలు వేస్తే, దానిని ముఖ్యమంత్రి దగ్గర నుంచి చోటామోటా కార్యకర్తల దాకా అదే గీతం ఆలపిస్తే ఈరోజు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సమాజానికి? మేము అధికారంలోకి వచ్చి మిన్నకుంటాం, మాకు చేత కాదు, మేము చెయ్యలేము, కానీ ఏదైనా ఇటువంటిది జరిగితే మా యొక్క అసమర్థత బయటపడకుండా దానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగడతాం అనేటువంటి ఆలోచన విధానం స్పష్టంగా అర్థమైంది. మేము అనేక సందర్భాలు చెప్పాం. గత 3 రోజులుగా మాకు సంబంధించినటువంటి రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఉన్నటువంటి నిన్న నెల్లూరు సిటీకి సంబంధించినటువంటి శాసనమండలి సభ్యులుగా ఉన్నటువంటి సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కానీ అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఆధారాలతో సహా మీడియా ముందు ఉంచడం జరిగింది. మేము చెప్పింది ఏంటి, వాళ్ళు 2023లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత సెప్టెంబర్ 2024లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ సమక్షంలో వాళ్ళు నేరుగా మరలా తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరారు. గత సంవత్సరం రోజులుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ నుంచి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరన్నా తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో, మళ్ళీ వాళ్ళని వారం రోజులు తిరగకుండా మీరు ఏ విధంగా కండువాలేస్తున్నారో ఈరోజు మనం చూస్తూనే ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి మేము మీకు చెప్పేది ఏమిటంటే, మీరు ఇటువంటి అభాండాలు వేయడం మానివేయండి. ఎందుకంటే వీటి అభాండాలు వేయడం వల్ల మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టి మనం గమ్ముగా ఉన్నాము, ఏదైనా దీన్ని ప్రతిదాంట్లో రాజకీయం చేసి రాజకీయ పబ్బం గడుపుకుందాం అనేటువంటి ఆలోచన చేసినందువల్ల ఈరోజు సమాజం చెడిపోయేటువంటి ప్రమాదం ఏర్పడింది. సమాజానికి రక్షణ కరువైంది. ఈరోజు జరిగినటువంటి హత్య పట్ల ప్రజాగ్రహం వెల్లుబుకుతుంది అంటే దాని అర్థం ఈ ప్రభుత్వం పట్ల నిరసన తెలియజేస్తున్నారు. ఇది పెంచలయ్య పట్ల తెలియజేసేటువంటి నిరసన, పెంచలయ్య పేరిట జరిగేటువంటి నిరసన ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ప్రజలు. అంటే ఇది ఒక పార్టీతో అయ్యేటువంటి పరిస్థితి కాదు, స్వచ్ఛందంగా ప్రజలు పాల్గొంటున్నారు కాబట్టి, అంటే ప్రజలు ఈ ప్రభుత్వ విధానాల మీద వ్యతిరేకత ప్రకటిస్తున్నారు కాబట్టి, ప్రభుత్వ వ్యతిరేకత, ప్రభుత్వ విధానాల మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ప్రజలు కూడా పాల్గొనేటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.